Kurnool జిల్లాలో CM Chandrababu ఇవాళ పర్యటించబోతున్నారు. శ్రీశైలం ప్రాజెక్టు దగ్గర జలహారతి కార్యక్రమంలో చంద్రబాబు పాల్గొంటారు. ఎగువ నుంచి వస్తున్న భారీ వరదతో డ్యాం గేట్లను ఎత్తి నీటిని దిగువకు విడుదల చేయబోతున్నారు. దీంతో అక్కడ జలహారతి కార్యక్రమాన్ని నిర్వహించబోతున్నారు. ప్రస్తుతం జలాశయానికి భారీగా వరద కొనసాగుతూ ఉంది. ప్రాజెక్టుకు 1,71,000 క్యూసెక్కుల వరద వచ్చి చేరుతూ ఉంది. దీంతో 54,000 క్యూసెక్కుల వరద దిగువకు విడుదల చేస్తున్నారు. ప్రాజెక్టు పూర్తి స్థాయి నీటి మట్టం 885 అడుగులు, అలాగే ప్రస్తుతం 880.70 అడుగుల వరకు వరద నీరు చేరింది. దీంతో గేట్లను ఎత్తి నీటిని దిగువకు విడుదల చేస్తారు. ఇక ఈ కార్యక్రమంలో నీటిపారుదల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడుతో పాటు అధికారులు పాల్గొంటారు. ఉదయం 10 గంటలకు ఉండవల్లి నివాసం నుంచి సీఎం బయలుదేరనున్నారు. 11 గంటలకు శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి వారిని దర్శించుకోనున్నారు. మధ్యాహ్నం 12 గంటలకు ప్రాజెక్టు దగ్గర జలహారతి కార్యక్రమంలో పాల్గొంటారు. అనంతరం ప్రాజెక్టు గేట్లు ఎత్తి నాగార్జున సాగర్ కు నీటిని విడుదల చేస్తారు. మధ్యాహ్నం 1:30 శ్రీశైలం నుంచి సచివాలయానికి చేరుకోనున్నారు.